సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ వైసీపీ నాయకులు తలమంచి సురేంద్ర విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
సిబిఐ క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ క్లీన్ చిట్ ఇవ్వడంలో నాలుగు వందల మూడు పేజీలు మామూలుగా వాళ్ళు విచారణ జరిపి ఇరవై ఎనిమిది సాక్షులను విచారించి మనకి క్లీన్ చిట్, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. అయితే పాపం సోమిరెడ్డి ఇదిగో జైలుకు పోతాడు, గోవర్ధన్ రెడ్డి ఇదిగో జైలుకు పోతాడు అంటే నేను పోతా డమ్మాయిపాళెం, నేను పోతా డమ్మాయిపాళెం పెద్దవాళ్ళు చెప్తారు సాటువా. ఆ విధంగా పాపం సంకలు గుద్దుకుంటా ఎగరేసుకుంటా ఉన్నాడు. మా నాయకుడికి పాపం సిబిఐ కడిగిన ఆణిముత్యంలాగా క్లీన్ చిట్ ఇచ్చి సోమిరెడ్డిని చెంపకు మళ్ళిచ్చి చెంప పెట్టుకుంటున్నట్టుగా వచ్చింది. దాంతో పాపం ఏం మాట్లాడుతున్నాడో మతి భ్రమించి నిన్నటి రోజున మాట్లాడుతూ దీనికి మాత్రమే ఇంత మాత్రానికే టపాసులు కాల్చుకోవాలనా అని మాట్లాడాడు. సరే, ఓకే, బాగానే ఉంది. దీనికంటే ఇది రాష్ట్ర సిఐడి క్లీన్ చిట్ ఇచ్చిన కేసు కాదు, రాష్ట్ర పోలీసు క్లీన్ చిట్ ఇచ్చిన కేసు కాదు, ఇది Central Bureau of Investigation C B I ఇచ్చిన కేసు. ఇది క్లీన్ చిట్ ఇచ్చింది. నువ్వు అభియోగం చేసావు, మా నాయకుడు కోరి సిబిఐ ఎంచుకున్నాడు. నీ అభియోగానికి ప్రజలందరికీ తెలియాలని, నేను తప్పు చేయలేదని కోరి సిబిఐ వేయించుకున్నాడు. ఆ దమ్ము ధైర్యం కలిగిన నాయకుడు మా నాయకుడు. అయితే సిబిఐ విచారించింది. తర్వాత ఈ నిన్ను రెండు రోజులు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో నిన్ను విచారించింది. నువ్వు చెప్పాల్సిన అబద్ధాలని చెప్పావు. అయినా సిబిఐకి పోకడలు నీ పోకడలు వినలా. క్లీన్ చిట్ ఇచ్చిన దానివల్ల మనకి నీకు మతి భ్రమించి టపాసులు కాల్చుకోవాలని మాట్లాడు. సోమిరెడ్డి, నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఒక కేసు బలం అనే కేసు నువ్వు మోపిన అభియోగం, నువ్వు మోపిన కేసు బలంగా దానికి క్లీన్ చిట్ ఇస్తే టపాసులు కాల్చుకున్నారా? లేదంటే నీ నాయకుడు చంద్రబాబు నాయుడికి తాత్కాలిక బెయిల్ వచ్చింది, మళ్ళీ నువ్వు ఇరవై ఆరో తేదీ వచ్చి కోర్టులో లొంగిపోవాలని వచ్చిన దానికి నువ్వు ఊరు ఊరు ఆ నాయకులకి అందరికీ ఫోన్ చేసి నువ్వు టపాసులు కాల్చమన్నావు. అది గొప్ప అంటావా, ఇది గొప్ప అంటావా సోమిరెడ్డి? ఒక్కసారి ఆలోచించుకో. మీ ద్వారా నేను ప్రజలకు చెప్పేది కూడా అది. ఇప్పుడు సోమిరెడ్డి చేసిన ఆరోపణలు ఎంత మాత్రంలో నిజం ఉంది, ఎంత మాత్రంలో ఇది ఉందనేది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా నా కేసు ఉంది, నా కేసు ఉంది, నా కేసు ఉంది అంట దీన్ని పట్టుకున్నాడు. నా కేసు ఉంది, ఇది కూడా నేను పోతా డమ్మాయి పడివే, ఇది కూడా నేను పోతా డమ్మాయి పడివే అవుతుంది. ఎందుకనంటే గతంలో తమిళనాడు స్వర్గీయురాలైనటువంటి దివంగత ముఖ్యమంత్రి జయలలిత ఆరోపణలు చేసిన దాని మీద సుప్రీంకోర్టు కూడా ఇదే విధంగా తీర్పిచ్చింది. ఏమనంటే రాజకీయ నాయకులు విమర్శలు, ప్రతి విమర్శలు, బురద చల్లుకోవడాలు, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవటాలు ఇవన్నీ కూడా సహజమే, కాబట్టి దీన్ని మేము పరిగణనలోకి తీసుకోవటం లేదని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. సోమిరెడ్డి, ఒక్కసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకొని సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా తెలుసుకో. అదేవిధంగా ఈ కేసు కూడా మా నాయకుడికి క్లీన్ చిట్ ఇవ్వబోతుంది. నువ్వు దానికి ఎందుకు మళ్ళీ సంకలు గుద్దుకోవటం అనవసరం. సోమిరెడ్డి, నేను చెప్పేది ఒక్కటే, నువ్వు గ్రామాల్లోకి పోతే ఇప్పుడు మాట్లాడే మాటలు ఎట్టున్నాయంటే తుపాకీ రాముడు మాట్లాడిన మాటలే. కేవలం తుపాకీ రాముడు, నేను ఈ రబ్బర్ రోడ్డు కావాలా, మీకు తారు రోడ్డు కావాలా, మీకు ఆ రోడ్డు కావాలా అని అడిగారు. కానీ అట్ట కాదు పాపం, నువ్వు మార్చావు. ఇదిగో ఈ బండి నేను కట్టించాను, ఈ గుడి నేను కట్టించాను, ఈ రోడ్డు నేను వేయించాను, ఈ సిమెంట్ రోడ్డు నేను వేయించాను, అంగన్వాడీ బిల్డింగ్ నేను కట్టించాను. ఈ మాటలతో నువ్వు కాలం వెళ్ళబుస్తున్నావు గ్రామాల్లోకి పోయి. నువ్వు ఈ మాటలు మాట్లాడే ముందు సౌత్ ఆములూరు నీకు ఎప్పుడు ఐదు వందల మెజార్టీ ఇచ్చే సౌత్ ఆములూరు నువ్వు ఎంత అభివృద్ధి చేసావు, నీ టైంలో నువ్వు ఎంత అభివృద్ధి చేసావు? గత ఐదేళ్ళు నువ్వు మంత్రిగా ఎలగబెట్టాడు, ఆములూరులో నువ్వు ఎంత అభివృద్ధి చేసావు, ఈరోజు మా నాయకుడు ఎంత అభివృద్ధి చేశాడు ఒక్కసారి ఆలోచించు. మీ ద్వారా కూడా నేను ప్రజలకు చెప్పేది ఒకటే, ఎంత అభివృద్ధి చేశాడు, ఎన్ని సిమెంట్ రోడ్లు ఇచ్చాడు, ఎన్ని డ్రైనేజీలు కట్టించాడు, గోడౌన్ ఆఖరికి వాళ్ళకి గోడౌను రైతు రైతులకు ధాన్యం ఏ మాత్రం మాకు మెజార్టీ మా నాయకుడికి రాకపోయినా కూడా వాళ్ళ మీద ఎలాంటి ఇది లేకుండా, తారతమ్యం లేకుండా, పార్టీకి అతీతంగా వాళ్ళు వేయకుండా ఉన్నా కూడా వాళ్ళకి ఎన్ని పనులు చేయించాడు, ఎన్ని కోట్ల అభివృద్ధి చేశాడు. ఈరోజు లెక్క చెప్పలేనంత. సచివాలయ భవనం కావచ్చు, ఆర్బీకే భవనం కావచ్చు, మన హెల్త్ క్లినిక్ కావచ్చు, గోడౌన్ కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సైడ్ డ్రైనేజ్ కాలువలు కావచ్చు, ఇవన్నీ కూడా నీ టైంలో ఎందుకు చేయలేదు నువ్వు? చేయొచ్చు కదా, చేయలే. మరి నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసావు, నువ్వేం అభివృద్ధి చేసావు? రా, నువ్వు మామూలుగా మీడియా ముందు, ప్రజల ముందు మనం తేల్చుకుందాం, నువ్వే చెప్పు. అంతే తప్ప అది కట్టించాను ఇది కట్టించానంటే నిన్ను ఊరు నమ్మే పరిస్థితుల్లో లేరు. రెండోది, నీకు మీ నాయకుడు నేర్పించినట్టున్నాడు. నేను హైటెక్ సిటీ కట్టించాను, హైదరాబాద్ నేను ప్రపంచ పటంలో పెట్టించాను, నేను సెల్ ఫోన్ నేనే కనుక్కున్నాను. పాప మీ నాయకుడి లక్షణాలే నీకు వచ్చినట్టుండే తప్ప ఇవన్నీ కూడా ఉత్త మాటలే. కాకపోతే నువ్వు ముందు అసలు ఫస్ట్ నువ్వు ఒక సగటు మనిషిని, పేదవాడిని గౌరవించటం నేర్చుకుంటే ఆ తర్వాత నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా బాగుంటుంది. కానీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారంలో లేనప్పుడు వాళ్ళ మీద చేతులు వేస్తావు, వాళ్ళతో మాట్లాడతావు, వాళ్ళతో నైగారంగా మాట్లాడతావు, నీకు వచ్చిన లక్షణం అది. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక మధ్యతరగతి మనిషిని, సగటు మనిషిని నువ్వు ఏమాత్రం గౌరవిస్తున్నావు, ఏమాత్రం గౌరవించావు, ఎందుకు నువ్వు ఓడిపోతున్నావు?
నువ్వు అదేమంటే చెంచాల చేత మాట్లాడిస్తున్నాడు గోవర్ధన్ రెడ్డి అంటాడు. మేమేం చెంచాలమేం కాదు, నువ్వు ఐదు సార్లు ఓడిపోయినోడివి, మేము అంత చెంచాలు మేము మీకు మేము చాలు, మా మేము అంత నువ్వు అంత ఇదిగా మాట్లాడిన అవసరం ఏం లేదు, నువ్వు మాట్లాడిపోయే మాట కూడా ఇదే. కాబట్టి నీకు ముందుగా కూడా చెప్తున్నాము, నువ్వు నీ ప్రవర్తన మార్చుకో, నువ్వు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే చెప్పు, నిజంగా చేసిన అభివృద్ధి, ఏదో మామూలుగా నేను అది కట్టి ఇది కట్టాను కాదు, నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకో, నువ్వు నువ్వేం రాబోయే రోజుల్లో నువ్వేం చేస్తావో చెప్పుకో, అంతే తప్ప కేవలం వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత దోషంలో నువ్వు చేస్తే మాత్రం బాగుండదని తెలియజేసుకుంటున్నావు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.